అయిన తొంటు ఆలోచనలు ఎలా వస్తాయో మనకు అర్థం కాదు ఇక ఈరోజు అందరి జ్యోతిలో మరి ఢిల్లీ వార్త షర్మిళ ఖర్గే గారిని కలిసి ఐ విల్ టేక్ ఆన్ అని చెప్పి ఎటువంటి కుటుంబ ఇవేమి ఆపేక్షలు లాంటివి అన్నీ పక్కన పెట్టి వైసీపీ ప్రభుత్వాన్ని దించే వరకు విశ్రమించేది లేదని అన్నట్టుగా ఇవాళ చూసాం ఆంధ్రజ్యోతి ఢిల్లీ రిపోర్టింగ్ హెడ్లైన్ రాబోయే రోజుల్లో జరగబోయే మహాసంగ్రామంలో అంటే ఓడించాలి ఈ ప్రభుత్వాన్ని అనే ఆ పోరాటంలో మరి కార్యవర్ ముఖ్రాలైన షర్మిల గారి మీద యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మన దాకా దారుణంగా తిప్పుకొని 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 మరి షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు తెలంగాణలో పార్టీ పెట్టుకుంటారు దాన్నే ఉంది ఆవిడ ఇష్టం ఆవిడ పార్టీ పెట్టుకుంటారు అని మాట్లాడిన సద్దు రామకృష్ణారెడ్డి గారు మరి కాంగ్రెస్లో చేరి ఆంధ్రాకి వచ్చేటప్పటికీ మరి ఆయన కలత చెంది మరి వారి భార్గవరాముడు చూసే ఆ మీడియాలో మరి వారి ప్రముఖ మహిళా నాయకురాలతో చాలా అసభ్యంగా అంటే ఆ పార్టీ మహిళా ప్రతినిధి అనుకుంటా బహుశా వారితో చాలా అసభ్యంగా ఆ పేర ప్రస్తుతం వారితో చాలా అసభ్యంగా మాట్లాడించడం సోషల్ మీడియాలో వారి విదేశీ ప్రతినిధుడు కూడా మరి సోషల్ మీడియాలో చాలా అసహ్యంగా మాట్లాడించటం మీ ఇంటి మహిళకు నువ్వు ఇచ్చే గౌరవం ఇదా అని రాష్ట్ర మహిళలందరూ ముక్కు మీద వేలేసుకుని అసహించుకుంటున్నారు తప్పు ఏ ఇంటి మహిళను కూడా అంతలా కించపరచకూడదు నీ రాజకీయ అవసరాల కోసం వెళ్ళి కాళ్ళు అరిగేలా చెప్పులు కాదు కాళ్ళు కాళ్ళు అరిగేలా తిప్పి ఇప్పుడు ఎటువంటి పదవి లేకుండా దూరం చేసి తను దారి తను చూసుకుంటే మరి ఇంత దారుణంగా సోషల్ మీడియాలో మాట్లాడించటం మీ మహిళా మీ విదేశీ ప్రతినిధుల ద్వారా ఇంకొంతమంది ద్వారా మాట్లాడించడం దురదృష్టం అంతకంత అనుభవిస్తారు అలాగే మరి మీకు ఎప్పుడు కొమ్ము కాసే మీ పేడ్ ఆర్టిస్ట్లని పదే కొందరు సీనియర్ జర్నలిస్టులతో కేఏ పాల్కి ఎక్కువ కమ్యూనిస్టులకి తక్కువ ఈ షర్మిల అని చెప్పి ఏకవచనంలో మాట్లాడించటం ఇవన్నీ ప్రజలు గమనిస్తారు ఎవరు ఎవరికంటే ఎక్కువ ఎవరు ఎవరికంటే తక్కువ వెయిట్ చేయడమ్మా వంద రోజుల్లో ఆ పడబోయే డంట్ ఏ స్థాయిలో ఉంటుందో గెట్ రెడీ అది అసలైన ఆడదాం ఆంధ్ర అసలైన ఆడదాం ఆంధ్ర అదవుతుంది మీకు ఇంత